రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని దుర్గామాత మండపాల వద్ద దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మేడిపల్లి ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో హిందూ యువవాహిని ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపం వద్ద ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి అవతారంలో ఉన్న అమ్మవారికి నిర్వాహకులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో భక్తులు పాల్గొని అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. ఈ సందర్భంగా హిందూ యువవాహిని రాష్ట్ర నాయకులు పైతరి రాజు మాట్లాడుతూ దుర్గామాత అమ్మవారి మండపం వద్ద ప్రతినిత్యం పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నారు. అలాగే దుర్గామాత అమ్మవారి మండపం వద్ద లక్కీ డ్రా కూపన్లు ఉంచడం జరిగిందని, భక్తులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని సూచించారు.
హిందూ యువవాహిని ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆరో అవతారం లలిత త్రిపుర సుందరి దేవి అవతారము. ఇక్కడ భక్తులు వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే ఎన్టీపీసీలో ఉన్న ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అందరూ అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యాలతో ఉండాలని, అమ్మవారి పాత్రకు కృప కాగలరని అందరు భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవాలని సభ్యులందరం కోరుతున్నాం జరుగుతుంది.